ప్రస్తుతం మూవీ లవర్స్ అందరి దృష్టి ఎంతగానో ఆకర్షించిన టాలీవుడ్ అవైటెడ్ చిత్రం గామి మీదే ఉంది. మాస్ కా దాస్ విశ్వక్సేన్ హీరోగా, చాందినీ చౌదరి ఫిమేల్ లీడ్లో అనేక మంది యంగ్ టాలెంట్తో దర్శకుడు విద్యాధర్ తెరకెక్కించారు ఈ సినిమాని. భారీ విజువల్ ట్రీట్ చిత్రం గామి. మరి రీసెంట్ ట్రైలర్తో అందరి మైండ్ బ్లాక్ చేసింది ఈ సినిమా. మరి ఎప్పుడు చూద్దామని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఈ సినిమా శివరాత్రి పండుగ సందర్భంగా రేపు విడుదలవుతోంది. అయితే ముందు రోజు అమెరికాలో కొన్ని చోట్ల ప్రీమియర్స్ ప్రదర్శితమవుతున్నాయి. తాజాగా అమెరికా నుంచి సూపర్ టాక్ వస్తోంది. మరి సినిమా టాక్ ఎలా ఉందనేది చూద్దాం. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా అఘోరా రోల్ చేసిన విశ్వక్సేన్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఇవి పెను వైరల్ అయ్యాయి. ఈ చిత్రాన్ని తాను ఏకంగా హాలీవుడ్ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ సినిమా రేంజ్లో పోల్చారు. గామి నోలన్ తాలూకా డంకిర్క్ తరహాలో ఉంటుందని ఆయన కామెంట్ చేశారు. సో అందుకే ఈ సినిమాపై మరింత హైప్ పెరిగింది. వాస్తవం చెప్పాలంటే ట్రైలర్ మాత్రం సినిమా ఎలా ఉంటుందనేది ఓ అద్భుతమైన క్లారిటీ ఇచ్చేసింది. అదే ఇప్పుడు అందరినీ ఆలోచింపచేస్తోంది థియేటర్కి వెళ్ళడానికి. అంతలా నచ్చేసింది ట్రైలర్. అందరికీ ఎంతో బాగా నచ్చింది. అయితే సినిమా చూసిన వారు కూడా చాలా పాజిటివ్గా స్పందిస్తూ ఉన్నారు అక్కడి నుంచి. ఇలాంటి స్టోరీలు మన దర్శకులు తెరపై చూపిస్తే ఖచ్చితంగా మంచి అవార్డులు వస్తాయని, సినిమాని చాలామంది అభిమానిస్తారని అంటూ ఉన్నారు అక్కడి నుంచి. ముఖ్యంగా గామికి కర్త కర్మ క్రియ అంతా వన్ మ్యాన్ ఆర్మీ విశ్వక్సేన్ అని చెప్పాలి. తన నటనతో ప్రాణం పెట్టేశాడు అంటున్నారు. ఆయన కష్టం తెరపై ప్రతి ఫేమ్లో కనిపించింది. గామి విద్యాధర్ కాగిత అద్భుతంగా తీశారనే పేరు కూడా సంపాదించుకుంది. కుంభమేళాలో అయితే కొన్ని లక్షల మంది అఘోరాలు ఉంటారు. సో వారిలో కలిసిపోయి తిరిగేవాడినని, నా స్టైల్లో ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళానని చెప్పారు విశ్వక్సేన్. సో నిజంగా అఘోరా అనుకొని చాలామంది అతనికి దానాలు చేశారనే విషయాన్ని కూడా చెప్పారు. ఈ సినిమా కోసం ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంది యూనిట్. -30 డిగ్రీల చలిలో షూట్ కూడా చేశారు. సో కాళ్ళు చేతులు గడ్డలు కట్టేసినా షూటింగ్ కొనసాగించారు. తన కష్టాన్నంతా ఇప్పటికే తెలియజేశాడు ఈ సినిమా గురించి. ఇలా ఎంతో రిస్క్ చేసి గామి సినిమా షూటింగ్ పూర్తి చేశారని చెప్పాడు. నిజంగా తెరపై ఈ సినిమా 100కి 100% అంత కష్టాన్ని చూపించిందనేది సినిమా చూసిన ప్రతి ఒక్కరూ అంటున్నారు. టీం కష్టమంతా తెరపై కనిపించిందని తెలియజేస్తున్నారు. భిన్నమైన సబ్జెక్టుతో ప్రేక్షకులకు కొత్త అనుభూతిని పంచారనే టాక్ అయితే వస్తుంది. విశ్వక్ సమస్య రావడం, ఆ సమస్యకు పరిష్కారం కోసం హిమాలయాలకు వెళ్లడం, అక్కడ తనకు ఎదురైన పరిస్థితులు సినిమా అంతా ఇలా అద్భుతంగా తెరకెక్కించారని, ఎక్కడా కూడా బోర్ కొట్టించకుండా అద్భుతంగా తెరపై చూపించారంటున్నారు. విజువల్స్ హాలీవుడ్ మూవీని తలపిస్తున్నాయని, సాంకేతిక విలువలు కూడా చాలా బాగున్నాయంటున్నారు. ఇక చాందినీ చౌదరి హీరోయిన్ రోల్ చాలా బాగుంది. విశ్వక్తో జర్నీ సినిమాలో చాలా ఆకట్టుకుంటుందని, మొత్తానికి సూపర్ హిట్ కోసం చూస్తున్న విశ్వక్కి ఇది భారీ బంపర్ హిట్ని అందించిందనే టాక్ అయితే వస్తోంది. మొత్తానికి రేపు తెలుగు రాష్ట్రాల్లో విడుదల కానుంది. ఇప్పటికే ఓవర్సీస్ నుంచి మాత్రం దుమ్ము దులిపేసింది అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్తో. యుఎస్లో గామి సినిమాకి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వస్తోంది. ప్రీమియర్ అడ్వాన్స్ బుకింగ్ సేల్స్ చూస్తే గామి సినిమా $70,000 ఫిగర్ను కూడా దాటేసింది. కేవలం ప్రీమియర్ షోస్ నుంచి తొలి రోజు మొత్తం ఓపెనింగ్స్ అన్ని కలిపి $150,000 వరకు వసూళ్లు సాధిస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తం ఓవరాల్గా 1,30,00,000 పైగా వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.